అమ్మానికి పసుపు పూసినట్టు నువ్వు రోజు లిప్స్టిక్ పూసుకుంటున్నావు నీ పెదాలు అరిగిపోతున్నాయి కానీ బాస్ మాత్రం కరగట్లేదు ఎందుకు కరగడు ఈ రోజు ఎలా అయినా మదన్ తో ఐ లవ్ యూ రోజీ అని చెప్పిస్తాను నేను చూస్తుంటే జాలేస్తుంది రోజీ మదన్ కి లవ్ అంటే పడదు నీకు మదన్ పడడు అందుకే నా మాట విని నిన్ను ప్రేమించే నాలాంటి జెంటిల్మెన్ ని చూసుకో నాకు కావాల్సింది జెంటిల్మెన్ కాదు రిచ్ మ్యాన్ ఎలా అయినా మదన్ని నా ప్రేమలో పడేస్తా అతన్ని లవ్ లో పడేసే లోపు నువ్వు మంచాన పడతావేమోనని నా బెంగ ప్లీజ్ కమ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అమ్మో బాస్ వస్తున్నాడు గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ వావ్ గుడ్ మార్నింగ్ సర్ మార్నింగ్ హై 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 మదన్ హై హౌ వాస్ యువర్ గో ట్రిప్ ఇట్ వాస్ గ్రేట్ ఆ బై ది బై షి ఇస్ మిస్ అర్చన హలో హై ఈ రోజు నుంచి మన డిజైనింగ్ సెక్షన్ కి క్రియేటివ్ హెడ్ ఆ హై ఐ యామ్ ఫన్నీ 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 కాంట్ మేనేజర్ ఆఫ్ దిస్ ఆఫీస్ హి ఇస్ వెరీ ఫన్నీ గై తను హెడ్ అయితే మరి నేను టేల్ బాస్ ని నువ్వు లవ్ లో దించే లోపు నీ ప్లేస్ లో బాస్ ఇంకో అమ్మాయిని దించాడు షట్ అప్ థాంక్ యు సేమ్ టు యు ఆ అర్చన మన ఆఫీస్ ఎలా ఉంది సో నైస్ నీ ఆఫీస్ చూస్తుంటే నీ టేస్ట్ ఏంటో తెలుస్తుంది థాంక్ యు టేక్ యువర్ సీట్ థాంక్ యు హలో మిస్టర్ మాదన్ మా ఆర్ఎస్ బ్రదర్స్ డిజైన్స్ ఇంకా ఎందుకు పంపించలేదు అదేంటి వర్క్ ఎప్పుడు అయిపోయింది దెన్ వై ద డిలే ఓకే ఈ రోజు నేను గోవా నుంచి వచ్చాను మిస్టేక్ ఎక్కడ ఉందో తెలుసుకుని డిజైన్ సందేలా చేస్తాను ఓకే సారీ ఫర్ ద ట్రబుల్ ఫడ్రాజ్ కమింగ్ సార్ బాస్ పిలుస్తున్నాడు రావాలా ఎందుకు వెళ్తే తెలుస్తుంది ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదు సార్ అది ఫోటో సెషన్ చేయమని కామరాజ్ గారికి ఎప్పుడో చెప్పాం ఆయనేమో పట్టించుకోకుండా మీతో పాటు గోవా వెళ్ళిపోయారు ఒకసారి అడిగి ఫోన్ చేయి

అసలు సంబంధం లేకుండా ఏదైతే మాట్లాడుతున్నాడు వర్స్ట్ ఫెలో అయినా లిప్ స్టిక్లు పూసుకోవడం వయరంగా డ్రెస్సులు వేసుకోవడం వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ పని మీద లేదు చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకున్నప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకోవడం బెటర్ నేను ఆల్రెడీ ఇంటి దగ్గర వంట చేసుకుని వస్తున్నాను సార్ ఐఎమ్ స్టిల్ బ్యాచిలర్ నేను అంది రోజీని రోజీ కూడా బ్యాచిలర్ టైపే సార్ చూడండి మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇంకెప్పుడు ఇలా జరగడానికి వీలేదు వీల్లేదు అర్జెంట్గా ఫోటో సెషన్ ఏర్పాటు చేయండి ఓకే సార్ ఆ అమ్మాయి అలా ఆఫీస్లో అడుగు పెట్టింది నీ సీట్ కింద ఇలా పెట్టింది అందుకే అంటారు ముందొచ్చిన గోలు కన్నా వెనకొచ్చిన పళ్ళు గట్టివని రేయ్ ఈ మధ్య ప్రతి ఒక్కరికి బిల్డప్ ఎక్కువైపోయిందిరా హలో అగిపెట్టుందా అరే లైటర్ కూడా రివాల్వర్ లా తయారవుతున్నాయరా హైదరాబాద్లో దీని లైటర్ అంటారా అంటే ఇది లైటర్ కాదా బొమ్మ తుపాక బొమ్మ తుపాకి అంటే రిమెంబర్ దిస్ ఇస్ ఫర్ అ వెరీ ప్రెస్టీజియస్ యాడ్ క్యాంపెయిన్ ఓకే సార్ ఒకరికాదు సార్ నలుగురు సూపర్ సెక్సీ మోడల్స్ ని తీసుకొచ్చాను వాట్ యూ థింక్ ఆఫ్ దాంట్లో మిస్టర్ ఫ్రం సార్ నీకు కొంచెం కామన్ సెన్స్ ఉందా ఉంది సార్ తెలుస్తూనే ఉంది మనకు కావాల్సింది మోడర్న్ డ్రస్సులు పిక్నిక్లు వేసుకున్న అమ్మాయిలు కాదు ట్రెడిషనల్గా ఉండే అమ్మాయి కావాలి సార్ అది కాదు సార్ అలా ఆఫ్ మీరు అనుకున్న టైప్ మోడల్ కావాలంటే ఇప్పుడు కష్టం సార్ సిటీలో ఆరు ఫ్యాషన్ షోలు జరుగుతున్నాయి ఆల్ ద మోడల్స్ ఆర్ బిజీ దేర్ ఎనీవే ప్లీజ్ గివ్ మీ నదర్ ఛాన్స్ సార్ యూ కెన్ గో సారీ టు డిసప్పాయింట్ యూ అర్చనా ఇఫ్ యు డోంట్ మైండ్ నేను ఒక విషయం అడగనా యా నువ్వే మోడల్ గా ఎందుకు ఉండకూడదు నేను ఐ యామ్ నాట్ ఎ మోడల్ మదన్ ఐ జస్ట్ ఎ ఐ నో నా కావాల్సిన 16 లక్షల తెలుగుమ్మ లక్షణాలున్నీ నీలో ఉన్నాయి నేను చేసిన ఈ డిజైన్స్ కి నువ్వు మోడల్ గా ఉంటే మన కంపెనీకి ప్లస్ అవుతుంది నో టైం ఫర్ అస్ ఇట్స్ ప్రెస్టీజ్ క్వశ్చన్ ప్లీజ్ అర్చన ప్లీజ్ ఓకే మదన్ యు మై బాస్ జస్ట్ ఆర్డర్ మీ మనకి నిజంగా ప్లస్ అవుతుంది అంటే తప్పకుండా చేస్తాను థ్యాంక్ యూ వచ్చిన ఓకే ఫైవ్ మినిట్స్ ఆ ఐ జస్ట్ చేయండి ఎక్కడ వావ్ బ్యూటిఫుల్ థ్యాంక్స్ అయితే శరీరలో నువ్వు చాలా అందంగా ఉండవు వెరీ నైస్ కమన్ Let's start. Yeah.

గోవాలో పరిచయం అయినప్పుడు నీ అల్లరి నచ్చింది ఫ్యాషన్ షోలో నీ క్రియేటివిటీ నచ్చింది నువ్వు నాతో చేరాక ఎప్పటికీ నువ్వు నాతో ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది ఐ లవ్ యూ అర్చన ఐ లవ్ యూ సో మచ్ మదన్ నువ్వే నా ఇలా మాట్లాడేది లవ్ లవర్స్ అంతా ట్రాష్ అన్నా అదంతా ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ అని చెప్తావు నీలోని ఈ క్వాలిటీస్ చూసే నేను లైక్ చేశాను యు మై బెస్ట్ ఫ్రెండ్ మదన్ హలో మదన్ హలో హలో ఏమైంది ఇప్పుడు నేను నీకు చెప్పానా ఏం చెప్పలేదు మదన్ ఏమైంది నీకు తర్వాత చెప్తలే పదా హ్యాపీనెస్ ఆఫ్ ద డే థాంక్స్ రా థాంక్యూ వెరీ మచ్ నా మీద నీకేం కోపం లేదుగా చ మనలో మన కోపం ఏంట్రా అయినా నా బర్త్డే గుర్తుపెట్టుకుని గోవా నుంచి ఇక్కడికి వచ్చావు నాకు నువ్వు తప్ప ఎవరున్నారా స్టూపిడ్ గోవాలో తిరిగిన సరక డైరెక్ట్ గా ఇంటికి తీసుకొచ్చావా అది కాదు హ్యాపీ బర్త్ డే టు యు థాంక్యూ నీక అసలు బుద్ధి ఉందా ఈ పందప్ప ఏ పన్నని సరిగ చేసావా ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదురా ఓ చేయాలంటే సరైన మోడల్ దొరకతేటి మందిర్ అయితే దానికి పర్ఫెక్ట్ గా ఉంటదని తీసుకొచ్చాను చూడు షీ ఇస్ జస్ట్ లైక్ ఇంటర్నేషనల్ మోడల్ యు నో ఆ డార్లింగ్ నువ్వు బాగా జర్నీ చేసి ట్రైన్ అయిపోయావు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయిపో ఓకే జో ట్రీట్ ఎక్స్‌క్యూజ్ మీ ఇంటర్నేషనల్ మోడల్ అని చెప్పి నాకే పిచ్చి కథలు చెప్తావు అవున రే గొప్పవాదు పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాబు నువ్వేదో పెద్ద మన్వధడు అని అమ్మాయి లైక్ చేయట్లేదు నీ వెనకాల కారు డబ్బు చూసి ట్రాప్ చేస్తాను నువ్వేమో కుక్కలాగా తోకాడించి కూడా తిరుగుతున్నావు రే నీ లవ్ కాదురా కొవ్వు వెంటనే అమ్మాయిని గోవా పంపించాయి బావా ప్రతి రోడ్డుకి ఓ మలుపు ఉంటది ప్రతి చెట్టుకి ఓ నీడ ఉంటది ప్రతి కుక్కకి ఓ తోక ఉంటది దానికి ఓ రోజు ఉంటది అలాగే ప్రతి మగోడు వెనకాల ఆడది ఉంటది అందుకే మందిర్ వెనక అలా వచ్చింది అలా వచ్చేసిన ప్రతి అమ్మాయి వెనక బీభత్సమైన కథ ఉంటది ఆ కథకి పెద్ద ఉంటది అనవసరంగా ప్రాబ్లం అమ్మాయిని పంపించే ప్రాబ్లమా అది ఎలా ఉంటది